వావ్!
ఇది చూడు. అను 1K subscribe అయింది.
హాయ్ ఫ్రెండ్స్, నాకైతే 1K subscribers అయినా నాకు చాలా హ్యాపీగా ఉంది.
అని.
మీరు కంగ్రాట్స్.
చెప్పు.
హలో ఫ్రెండ్స్, హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్, నమస్తే అండి ఆల్ ఆఫ్ you. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను మీ శ్రీవాసన్ మాట్లాడుతాను. చూసారా, నాకైతే మీ అందరి సపోర్టుతో నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. నాకు 1K subscribers అయినాయి అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను, మా హస్బెండ్, మా పిల్లలు ఎంత కష్టపడ్డామో అసలుకి. ప్రతి డైలీ చేసే వీడియోస్కి అయితే చాలా కష్టపడుతున్నాం కూడా మేము. మా కష్టాన్ని గుర్తించి మమ్మల్ని ఇప్పటి వరకు తీసుకొచ్చినందుకు, ఇక్కడ వరకు ఇంత 1000 ఇంత ఫ్యామిలీ నాకు, అంటే 1000 ఫ్యామిలీ యూట్యూబ్లో ఉన్నందుకు నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇక ముందు కూడా ఇంకా నాకు సపోర్ట్ చేసి మీ అందరూ నాకు నన్ను ఆదరించి నాకు అంత సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. చూడండి, నాకైతే సబ్స్క్రైబర్స్ పెరుగుతూనే ఉన్నాయి. నాకు ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మీరందరూ కూడా ఇంకా నాకు చాలా, నాకైతే మాటలు రావట్లేదు అస్సలే నాకు.
కంగ్రాట్స్, కంగ్రాట్స్.
Thank you బావా.
Thank you అండి. మా మిస్సెస్కి 1000 సబ్స్క్రైబర్స్ అయినాయి. అందుకు మీ సపోర్ట్ వల్ల ఇవన్నీ అయినాయి కాబట్టి చాలా ధన్యవాదాలు.
Thank you so much.
Happy, congrats.